ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇది ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ పెట్టడం వల్ల ప్రపంచంతో పోటీ పడతారు మన పిల్లలు రేపు. ఈ నాలుగేళ్ళు అవ్వచ్చు. ఒక సంస్కరణ ఇవాళ ఇంప్లిమెంట్ అవ్వాలంటే మినిమం 15 to 20 years పడుతుంది. ఎప్పుడో రాజా రామ్మోహన్ రాయ్ గారు సతీ సహగమనం ఆపారంటే 100 సంవత్సరాలు, 150 సంవత్సరాలు అయితే కొన్నేళ్ళు పట్టింది అది ఆపటానికి. వరకట్నం రూపుమాపారంటే ఇవాళ చాలా ఏళ్ళు పట్టింది. ఇవాళ కట్నం అడగాలంటే భయపడి కొంతమంది అడుగుతూ ఉండొచ్చు, అది వేరే సంగతి. కానీ చాలా వరకు ఇవన్నీ సంస్కరణలు, ఒక సంస్కరణవేత్త వచ్చినప్పుడు ఒక దేవుడు లాంటి వ్యక్తి వస్తాడు సంస్కరణ చేయడానికి. అటువంటి సంస్కరణలు తీసుకొచ్చినప్పుడు అవి కొన్ని ఏళ్ళు పడతాయి. నాలుగేళ్ళు ఎంత అయి ఉంటుంది మన నాడు నేడు పెట్టుకుని ఇంగ్లీష్ మీడియం వచ్చి రేపు 10th pass అవుతారు, 12th pass అవుతారు, తర్వాత ఇంజనీరింగ్కి వెళ్తారు, ఉద్యోగాలు వచ్చేటప్పుడు ప్రపంచంతో పోటీ పడతారు మన పిల్లలు, పేదవాళ్ళ పిల్లలు. అది ఆయన యొక్క లక్ష్యం. అట్లా దాంట్లో బాగు చేశారు. మీకు ప్రభుత్వం మీ అందరి సెక్రటరియట్లు కట్టారు, 2.5 లక్షల కోట్లు మీ అందరికీ కదా ఏదైనా సంక్షేమ పథకాలు. నేను మొన్న గంపలగూడెంలో మాట్లాడుతానంటే ఒక ఆయన నాకు అవకాశం ఇస్తారు సార్ ఒక నిమిషం అన్నాడు. తీసుకొని మాట్లాడి ఏంటంటే, నేను ముందు ఆయన ముందు పెట్టున్నాడేమో అనుకున్నా. తర్వాత చూస్తే నా ఇంట్లో మా అబ్బాయికి అమ్మఒడి వచ్చింది, తర్వాత విద్యా దీవెన వచ్చింది, తర్వాత ఒక అబ్బాయికి విదేశీ విద్యకి 15 లక్షలు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. వెళ్ళి 2 సంవత్సరాలు అయిపోయింది. ఆ అబ్బాయి పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకుని ఇప్పుడు $86,000 ప్యాకేజ్తో జాబ్ వచ్చింది. 2 రోజులు అయిందండి, నేను జగన్మోహన్ రెడ్డి గారు చేశారు అన్నాడు. నేను చెప్పాను ఆయన చెప్పమని, నేను చెప్పలేదు, ఆయన అందరికీ ఆయన వచ్చాడు. అంటే 86,000 రూపాయలు, $86,000 ప్యాకేజ్ అంటే సంవత్సరానికి దాదాపు 80 చిల్లర ఉంటుంది డాలరు. నాకు తెలిసి 70 లక్షల ప్యాకేజీ సంవత్సరానికి, అంటే 5 లక్షల నెలకి. ఎవరిచ్చారు? ఆ కుటుంబ జీవన విధానం మారుతుందా లేదా? నిజంగా కూడా ఇటువంటివన్నీ మన పేదవాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు. నా కుటుంబంలో నాకేమి జగన్ గారి స్కీమ్ రాదు, దేవినేని అవినాష్ గారి స్కీమ్లు మాకు ఎలిజిబిలిటీ ఉండదు, రాదు కూడా. అవన్నీ మీకోసమే, మధ్యతరగతి నుంచి దిగువ మధ్యతరగతి నుంచి పేద నిరుపేద వాళ్ళకి.